అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని, Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పొనగంటాకు కర్రీ చేసి చూపించాలి అనుకుంటున్నానండి. ponagantiaku పేరు వినే ఉంటారు కదా. ఇంత క్రితము వీడియో కూడా చేశానండి దీని బెనిఫిట్స్. ఇప్పుడు దీన్ని నేత నేత ఆకులు తుంచుకొని, ముదురు కాడల్లోని ఆకులు మాత్రమే తుంచుకొని కాడలు పక్కకు పడేయాలండి. చూపించిన విధంగా చూపించాను కదా, చూడండి. అలా అలా అన్నీ కట్ చేసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, అంటే అంత క్రితమే ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి కాస్త చిట్పట్లాడిన తర్వాత చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దాన్ని కూడా వేయించుకోవాలి. ఆనియన్స్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి, టేస్టీగానే ఉంటుంది ఆకుకూరల్లో కాబట్టి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా వేయించుకుంటాము. అవి కాస్త వేగిన తర్వాత ఒక కాల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఇంగువ కాస్త వేసుకొని అవి కూడా కాసేపు వేయించుకుంటాము. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకుంటాము. అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసుకొని అది కూడా వేయించుకుందాము. అవి కాస్త వేగే వరకు, మగ్గే వరకు వేయించుకుందాము. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు బాగా కడుక్కొని కట్ చేసుకున్నటువంటి పొనగంటి ఆకు వేసుకొని దాన్ని కూడా వేయించుకుందాము. అది వేగిన తర్వాత, అంటే దగ్గర పడ్డాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి మీద ఉడకనిద్దాము. అది కాస్త మగ్గిన తర్వాత ఒక కాలు కప్పు పెసరబాయలు కడుక్కొని అవి కూడా అందులో వేసుకొని వేయించుకుందాము. అది వేగిన తర్వాత ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసు జీలకర్ర పొడి వేసుకొని అది కూడా వేయించుకుందాము. ఇప్పుడు అది కంప్లీట్ ఉడకదు కదండి, కాస్త గట్టిగానే ఉంటుంది ఆకు కాబట్టి కొద్దిగా వాటర్ చిలకరించుకొని, నేను చూపించాను కదా, అలా వాటర్ చిలకరించుకొని మూత పెట్టి ఉడకనిద్దాము. కాసేపు తర్వాత మూత తీసి చూద్దాము. ఒకసారి అంతా కదుపుకొని ఉడికిందో లేదో చూద్దాము. అది ఉడకలేదండి కాబట్టి ఇంకాస్త కొద్దిగానే వాటర్ వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. కాసేపు తర్వాత మూత తీసి ఒకసారి అంతా కదుపుకొని చూద్దాము. ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆ పెసరబ్యాళ్ళు ఏమి కంప్లీట్గా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, కాస్త పలుకు పలుకుగా ఆకుల మధ్యలో తగులుతుంటేనే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఉడికిపోయింది. చూసారు కదా, అవి పెసరబ్యాళ్ళు పలుకులుగానే ఉన్నాయి, ఆకు ఉడికిపోయింది. అంతేనండి. ఇప్పుడు ఉప్పు కారాలు ఒకసారి చూసుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ponagantiaku pesarabella curry ready. Fry అనండి, కర్రీ అనండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ponagantiaku fry ready. ఇది రైస్లోకి బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లోకి అంటే చపాతీ దోశల్లో కూడా బాగుంటుంది. మీరు చేసుకొని తిని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.